ఆత్మకూరు మండలం గ్రామంలో విజయదశమి వేడుకలు సంబరంగా జరుపుకున్నారు. ఆటపాటలతో గ్రామాల ప్రజలు ఆనందోత్సవాలతో గడిపారు. విజయానికి సూచిక విజయదశమి పండుగ అని తండా మంజుల నరసింహ పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం పల్లెర్ల గ్రామంలో బురుజుకోట పైన జెండాను ఆవిష్కరించారు. అనంతరం బొడ్రాయి దగ్గర జమ్మి పూజ నిర్వహించారు. అపజయాలకు మనకు పాటలై విజయ సాధనకు కృషి మనలో ఉన్న రెండు లక్షణాలను సవరించుకుందామని సందర్భంగా మాట్లాడారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఆలింగనం చేసుకుని ఒకరినొకరు జమ్మి ఆకును పంచుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ఈ యొక్క విజయదశమి సందర్భంగా పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క జెండా కార్యక్రమానికి వచ్చేసినందుకు, అదేవిధంగా పల్లెర్ల గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అట్నే చెప్పు, అట్నే చెప్పు నరసింహ. ఇంకా టైం ఉంది, ఇంకా ఇంకా టైం చెప్పు, అది కూడా చెప్పు.
సాయంత్రం కూడా దయచేసి నాలుగున్నర వరకు మీరందరూ కూడా కచేరీ వద్దకు వస్తే మనం తొందరగా ఐదు గంటల వరకు మనం పూర్తి చేసుకొని విజయవంతం చేయాలని చెప్పేసి, విజయదశమిని విజయవంతం చేయాలని చెప్పి కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, right.